ZB9NEWS కి స్వాగతం. కరీంనగర్ పట్టణంలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న యువతిపై అత్యాచారం చేసిన కేసులో నిందితుడిని కరీంనగర్ త్రీ టౌన్ పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ ఘటన సెప్టెంబర్ 6, 2025న జరిగింది. వివరాల్లోకి వెళ్తే, జ్వరంతో బాధపడుతున్న యువతిని ఆమె తల్లిదండ్రులు సెప్టెంబర్ 6వ తేదీన కరీంనగర్లోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చేర్పించారు. అదే ఆసుపత్రిలో కాంపౌండర్ ఓటీ టెక్నీషియన్గా పనిచేస్తున్న మహారాష్ట్రకు చెందిన పెద్ది దక్షిణమూర్తి 23 సంవత్సరాలు అనే వ్యక్తి రాత్రి విధుల్లో ఉండగా బాధితురాలికి మత్తుమందు ఇచ్చి అత్యాచారానికి పాల్పడ్డాడు. ఈ విషయాన్ని బాధితురాలు తన తండ్రికి చెప్పడంతో అతను వెంటనే కరీంనగర్ త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. దీనిపై పోలీసులు క్రైమ్ నెంబర్ 343/2025, సెక్షన్ 64(2)(e) BNS 2023 కింద కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. పోలీసులు వెంటనే ఆసుపత్రికి వెళ్లి సాక్షులను విచారించి టెక్నికల్ ఆధారాలను సేకరించారు. ఆధారాలను పరిశీలించిన తర్వాత నిందితుడిని అరెస్ట్ చేశారు. ఈ సందర్భంగా యువత చెడు అలవాట్లకు దూరంగా ఉండాలని, వాటికి బానిసలు కావద్దని, ఈ కేసులో నిందితుడు చెడు అలవాట్లకు బానిసై తన జీవితాన్ని నాశనం చేసుకోవడమే కాకుండా ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడ్డాడు అని కరీంనగర్ పోలీస్ కమిషనర్ గౌస్ అలం ఐపీఎస్ తెలిపారు.
ఇవ్వడానికి ముందుకు వస్తుంది.
స్టార్ట్ చేయమంటారా? అందరికీ నమస్కారం. ఈరోజు కరీంనగర్ పోలీస్ డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్లో అది ప్రెస్ మీటింగ్ పెట్టడం జరిగింది, related to case of sexual assault registered in Karimnagar 3 Town PS limits. Case fact ఏంటి అంటే, మనకి 7 September early morning information వచ్చింది regarding complaint of a sexual assault in a private hospital in Karimnagar town. Complaint వచ్చిన తర్వాత SHO 3 Town, he visited the hospital and verified the facts, and ఇన్వెస్టిగేషన్లో వచ్చిన డీటెయిల్స్ ఇప్పుడు will tell in this press briefing. ఒక young lady victim was admitted in this private hospital on 6th September because of typhoid fever. Then 7th September early mornings between 2 a.m. 3 a.m., one accused person who is working as a OT technician, అతను వచ్చారు అతని షిఫ్ట్ టైమింగ్లో. వచ్చిన తర్వాత he used sedative injection to make the victim unconscious. Injection ఇచ్చిన తర్వాత, అన్కాన్షియస్ అయిన తర్వాత విక్టిమ్ మీద సెక్షువల్ అసాల్ట్ చేశారు. He was in unconscious mode. అప్పుడు ఆమె మీద సెక్షువల్ అసాల్ట్ చేశారు. సెక్షువల్ అసాల్ట్ చేసిన తర్వాత he informed the relatives of the victim regarding some medical problem. కానీ విక్టిమ్కి తెలిసింది that something bad has happened. She has witnessed the time till the time injection was administered to her. ఆ తర్వాత ఆమెకి ఎంత గుర్తులేదు, కానీ ఒక ఫీల్ అయింది. She complained to her father and through her father మనకి కంప్లైంట్ వచ్చింది. On verification we have collected evidence. దీంట్లో ఇన్వాల్వ్ ఉన్న accused, his name is Peddi Dakshinamurthy, is resident of Maharashtra, Gadchiroli district, Sironcha mandal. It's bordering మన భూపాలపల్లి డిస్ట్రిక్ట్ బార్డరింగ్ ఉంటాయి. ఇది ఇక్కడ కరీంనగర్లో లాస్ట్ 4 ఇయర్స్ నుంచి పని చేస్తున్నారు. దీంట్లో ఇక్కడ కరీంనగర్లో వచ్చిన తర్వాత he worked as a ward boy in Orchid Hospital, then joined Harini Hospital as male staff nurse. ఆ తర్వాత హరిణి హాస్పిటల్లో పని చేసినప్పుడు he was dismissed from his job because he came to duty after consuming alcohol. త్రాగి కండిషన్లో డ్యూటీ వచ్చారు కాబట్టి అక్కడ నుంచి తీసేశారు. Then return to his home town. మళ్ళీ కరీంనగర్ వచ్చి ప్రెసెంట్ హాస్పిటల్ జాయిన్ చేశారు. Then this accused దగ్గర మనకి ఎవిడెన్స్ దొరికింది. అతను మొబైల్లో పార్నోగ్రాఫిక్ మెటీరియల్ దొరికింది. So he is addicted to watching porn. Then offence చేసిన ముందు అతను ఒక ప్రైవేట్ వైన్ షాప్కి వెళ్ళి ఆల్కహాల్ కూడా తాగారు.
డ్రంకెన్ కండిషన్లో ఉంటే he came to duty. ఆ డ్యూటీలో then he used sedative injection to make the victim unconscious and committed sexual assault on her. ఇప్పుడు కేస్ రిలేటెడ్ కలెక్ట్ చేసిన ఎవిడెన్స్లో మనకి మెయిన్ సీసీటీవీ ఎవిడెన్స్ దొరికింది. సీసీటీవీ ఎవిడెన్స్లో అక్యూజ్డ్ ఉన్న ప్రీవియస్ అండ్ సబ్సిక్వెంట్ కండక్ట్ మనకి తెలిసింది. దీంట్లో ఈజీగా కనపడుతుంది. టు ఎస్కేప్ ఫ్రమ్ సీసీటీవీ అతను కర్టెన్ కూడా యూజ్ చేశారు. ఆ వార్డ్లో ఉన్న కర్టెన్స్ అది యూజ్ చేసి he hid the offence scene of crime. కానీ అతనికి యాక్టివిటీస్ మనకి స్లైట్లీ కనపడుతుంది. సో దీంట్లో కూడా చూస్తే కన్ఫర్మ్ అవుతుంది. Plus he was in drunken condition. మనకి ఆ వైన్ షాప్లో త్రాగిన ఆల్కహాల్ డీటెయిల్స్ ఫోన్ పేతో.